ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. హరిహర వీరమల్లు రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేశారు. నిర్మాత ఏఎం రత్నంను ఆదుకునేందుకు పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నారు. జూన్ పన్నెండున హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఫిల్మ్ రిపోర్టర్ మోహన్ లైవ్ లో అందిస్తారు. మోహన్, చెప్పండి, మనం ఇదివరకే చూసాము పవన్ కళ్యాణ్ గారిని అందరూ నిర్మాతల హీరో అంటుంటారు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వెంటనే ఆయన రెమ్యునరేషన్ కానీ తిరిగి ఇచ్చేస్తారని మనం తెలుసు. సో ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లుకు సంబంధించి కూడా ఆయన రెమ్యునరేషన్ తీసుకోకుండా తిరిగి ఇచ్చేశారని కూడా మరి అంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలేంటి?
దుర్గా, పవన్ కళ్యాణ్ ప్రస్తుతం మూడు సినిమాలు చేస్తున్నారు. అందులో హరిహర వీరమల్లు అనేది జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ అవుతుందనేసి నిర్మాతలు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సినిమా వచ్చేసి రెండు వేల ఇరవైలో ప్రారంభమైంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా అయిపోవడంతో ఆ సినిమా అనేది అంటే షూట్ మధ్యలో కోవిడ్ రావడము, రాజకీయాల్లో ఈయన బిజీగా ఉండడము, ఇట్లాంటి తదితర కారణాల చేత ఏమైందంటే సినిమా అనేది వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. కొంత అంటే ఆలస్యమైందనమాట. ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయనకు ఆయనగా నడుం బిగించి ఎలాగైనా ఈ సినిమాను పూర్తి చేయాలి, ఎందుకంటే నిర్మాత నిర్మాతల హీరో అయినటువంటి పేరున్నటువంటి పవన్ కళ్యాణ్ ఏం చేశారంటే తనకు తానుగా ముందుకు వచ్చేసి ఎలాగైనా సినిమాను పూర్తి చేయాలని చెప్పి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా కంటే ప్రత్యేకంగా కొన్ని డేట్స్ కేటాయించి సినిమాను చాలా త్వరిత త్వరితంగా కంప్లీట్ అయ్యేలాగా చూసుకున్నారు. దీంతో జూన్ పన్నెండున సినిమాను రిలీజ్ చేస్తామనేసి రీసెంట్గానే నిర్మాతలు ప్రకటించారు. అయితే ఈ ఈ ఐదేళ్ల కాలంలో నిర్మాతలకు అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ కావడంతో ఏదైతే అనుకున్నారో నిర్మాతలు ఆ నిర్మాతల బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువ కావడంతో ఆ విషయం పవన్ కళ్యాణ్ వరకు చేరిందనమాట. సో నిర్మాతల నిర్మాత సాధారణంగా ఆయన సినిమాలకి సరిగ్గా ఆడకపోయినా కానీ, నిర్మాతలకు ఏదైనా కష్టం వచ్చిందని తెలిసినా కానీ ఆయన తన రెమ్యూనరేషన్ వెనక్కి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ ఇలాంటి అంటే ఈ ఈ సందర్భాలు చాలానే మనం చూసుంటాము. ఇప్పుడు తాజాగా మరొకసారి హరిహర వీరమల్లుకు కూడా జరిగింది. నిర్మాత ఏఎం రత్నంకి అంటే అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువ కావడంతో ఆయన తన రెమ్యూనరేషన్లో అంటే మొత్తం రెమ్యూనరేషన్ కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న తీసుకోలేదనేసి ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఆయన అనుకున్న రెమ్యూనరేషన్లో కొంత మేరకు మాత్రమే అడ్వాన్స్గా తీసుకున్నారు. చాలా తక్కువ భాగం అడ్వాన్స్గా తీసుకుని సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. ఆ షూటింగ్ అంటే ఇన్నేళ్ళకు కూడా ఆయన ఏమి ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోకుండానే మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత తీసుకుందాం అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఇప్పుడు అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ అయింది కావడంతో తీసుకున్న అడ్వాన్స్ను కూడా పవన్ కళ్యాణ్ గారు తిరిగి ఇచ్చేశారనేసి అయితే సినీ వర్గాలు అంటున్నాయి. పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్ చిత్రంగా హరిహర వీరమల్లు అనేది జూన్ పన్నెండు రిలీజ్ కాబోతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి తొలి హిస్టారికల్ అండ్ పీరియాడికల్ టచ్ ఉన్నటువంటి సినిమా. దీంట్లో మొఘల మొఘలులను ఎదుర్కొనేటువంటి ఒక యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు మనకు కనిపించబోతున్నారు. ఔరంగజేబుని ఢీకొనేటువంటి ఒక పవర్ఫుల్ రోల్ ఆయన కనిపించబోతున్నారు.
ఏఎం రత్నం నిర్మాత ఏఎం రత్నం ఇది ఇదివరకు పవన్ కళ్యాణ్తో ఖుషి, బంగారం లాంటి సినిమాలు నిర్మించారు. ఖుషి అనేది పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో one of the biggest blockbuster cinema. ఆ తర్వాత అంటే ఈ చాలా గ్యాప్ తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో హరిహర వీరమల్లు అనేది ప్రారంభమైంది. అయితే కొన్ని కారణాలు అంటే రాజకీయాలతో రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉండడం ఇత్యాది కారణాల వల్ల ఈ సినిమా అనేది ఆ షూటింగ్ అనేది నెమ్మదిగా ఆలస్యం అవుతూ వచ్చింది. అలాగే మధ్యలో కోవిడ్ ఎఫెక్ట్ కూడా చాలా సినిమా పైన చాలా ప్రభావాన్ని చూపింది. వీటన్నింటినీ దాటుకొని సినిమాని పవన్ కళ్యాణ్ గారు పూర్తి చేశారు. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికి కూడా కొంతమేర ప్యాచ్ వర్క్ షూటింగ్, కొంత షెడ్యూల్ పెండింగ్ ఉండింది. దాన్నంతా కూడా ఆయన డేట్స్ కేటాయించి, అంటే ఒకవైపు రాజకీయాలకు సమయాన్ని కేటాయిస్తూనే మరొక వైపు సినిమా షూటింగ్కి కావాల్సిన డేట్స్ని కేటాయించి సినిమా షూటింగ్ని కంప్లీట్ చేసేశారు. ఆయన షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత నిర్మాతలంతా చూసుకున్న తర్వాత రిలీజ్ డేట్ని అనౌన్స్ చేశారు. ఇంకా దీనికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతున్న క్రమంలోనే నిర్మాతకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు తెలుసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తాను తీసుకున్నటువంటి అడ్వాన్స్ను కూడా తిరిగి ఇచ్చేసినట్టు తెలుస్తుంది. అంటే తెలుస్తుంది Durga.
Right, thank you Mohan.